మాన్యువల్గా ఎక్కించాలి.
వెళ్ళిపోయినాడా? ఓకే. నా రామన్నా, నో రామన్నా, ఇదే ఇదే ఇదే. ఓకే ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధాన కారణం కడపలో రవీంద్రనగర్లో ఉన్నటువంటి విజయదుర్గ నర్సింగ్ కళాశాలలో పుల్లూరు మండలానికి సంబంధించినటువంటి ఒక ఒడ్డెర కులానికి చెందినటువంటి విద్యార్థిని బత్తల సరస్వతి అనేటువంటి అమ్మాయి కౌన్సిలింగ్లో ఆ కళాశాలలో సీట్ రావడం జరిగింది. అయితే ఆ జాయిన్ అయిన తర్వాత అక్కడ ఉన్నటువంటి యాజమాన్యము ఫీజుల వేధింపులు, అరాచకాలు తట్టుకోలేక ఆ విద్యార్థిని మాకు ఆ ఫీజులు మేము అంత భరాయించలేమని చెప్పి అడ్మిషన్ అయిన 2 వారాలకే తిరిగి నా సర్టిఫికేట్లు నాకు ఇవ్వండి, నేను డిగ్రీ చేసుకుంటానని చెప్పి కాళ్ళ మీద పడి ప్రాధేయపడినా సరే యాజమాన్యము తమ వైఖరి మార్చుకోకుండా తమ డబ్బులు చెల్లిస్తేనే మేము సర్టిఫికెట్స్ ఇస్తామని చెప్పి విద్యార్థిని వాళ్ళ సిస్టర్ వెళ్తే తిప్పుకొని దాదాపు 3 నెలల పాటు కాలయాపన చేశారు. తర్వాత తాలూకా పోలీస్ స్టేషన్లో ఎవరైతే ఆ విద్యార్థిని ఉందో సరస్వతి వెళ్ళి అక్కడ నా సర్టిఫికేట్స్ ఇవ్వడం లేదు సార్, ఫీజుల వేధింపులు చేస్తున్నారని చెప్పి ఒక కంప్లైంట్ మార్చిలో ఆ టైంలో ఇచ్చారు. వాళ్ళు కూడా నేను మేనేజ్మెంట్తో మాట్లాడతామన్నారు. తర్వాత కమలాపురం ఎమ్మెల్యే చైతన్యరెడ్డి గారి దగ్గర కూడా వెళ్ళారు. ఈ అమ్మాయి వాళ్ళ బంధువులు కూడా వెళ్ళి అక్కడ మేము చదువుకోలేకున్నాం సార్, ఫీజులు ఎక్కువ ఉన్నాయి, మేము కట్టే పరిస్థితి లేదు, నా తండ్రి లేడని చెప్పి ఎమ్మెల్యే గారు కూడా రిక్వెస్ట్ చేశారు. మొత్తానికి 35,000 రూపాయలు డబ్బులు కట్టమని చెప్పి మేనేజ్మెంట్ ఫైనల్గా కంక్లూజన్ వచ్చిన తర్వాత ఆ 35,000 తీసుకుని పోయి డబ్బులు కట్టడానికి వెళ్తే మొన్న సాయంత్రం ఆ విద్యార్థిని వాళ్ళ అక్క ఇద్దరు వెళ్ళి మేనేజ్మెంట్తో మాట్లాడడానికి ప్రయత్నం చేస్తే 35,000 కాదు 52,000 కడితేనే ఇస్తాం, నువ్వు చచ్చేస్తావు, బతుకుతే బతుకు అనేటువంటి అసలు సభ్య సమాజం తలదించుకునే విధంగా కించపరిచే విధంగా వాళ్ళు వడ్డెర కులానికి చెందినటువంటి వాళ్ళు కాబట్టి మీరు కూలికి పోతే పని చేసుకుంటే కూడి తినేటువంటి వాళ్ళు ముండలు, లంజముండలు, లోఫర్ ముండలు అని చాలా నానా రకమైనటువంటి వాక్యాలు, అనుచితమైనటువంటి వాక్యాలు, అసలు ఆ మైనర్ బాలికను అంత దుర్మార్గమైనటువంటి మాటలు మాట్లాడడం అనేది ఆ కరస్పాండెంట్ రమణారెడ్డి గారికి సరైనది కాదు. కాబట్టి మేము జిల్లా ఎస్పీ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం.
వాళ్ళ మీద పోక్సో యాక్ట్ కేసు నమోదు చేయాలి. ఆ విద్యార్థికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సర్టిఫికేట్స్ మంజూరు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగనే ఆ కళాశాలలో ఒకే బిల్డింగ్లోనే 4 కళాశాలలు నడుపుతున్నారని చెప్పి కూడా మాకు సమాచారం వచ్చింది. మొత్తం ఆ కళాశాల మీద ఎంక్వైరీ జరపాలి, దాంట్లో జరుగుతున్నటువంటి అవినీతి అక్రమాల మీద విచారణ చేపట్టాలి. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ఇవాళ అడ్మిషన్ చేసుకొని మా కళాశాలలో మా విద్యా సంస్థలో మీరు ఎలాంటి ఫీజులు కట్టాల్సిన అవసరం లేదు, గవర్నమెంట్ నామ్స్ ప్రకారం గవర్నమెంట్ చెల్లించాల్సిన డబ్బులు మాత్రమే మేము తీసుకుంటామని చెప్పి ఓ వైపున ప్రచారం చేస్తూ, రెండో వైపున అడ్మిషన్ జారీ అయిన తర్వాత ఇవాళ వేల రూపాయలు డబ్బులు కట్టమని చెప్పి విద్యార్థుల్ని ఇబ్బంది పెట్టేటువంటి కార్యక్రమం ఈ ఎవరైతే విజయదుర్గ నర్సింగ్ కాలేజీ కరెస్పాండెంట్ రమణారెడ్డి గారు చేస్తున్నటువంటి అక్రమాల మీద మేము న్యాయ పోరాటం చేస్తాం. అందుకోసమే అన్ని రాజకీయ పార్టీలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహిస్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి, దీని మీద ఒక ఎంక్వైరీ చేయాలని ఇప్పటికే తాలూకాలో కూడా నిన్న సాయంత్రం ఒక కంప్లైంట్ కూడా ఇచ్చాం. సిఐ గారికి అలాగనే ఎస్ఐ గారితో కూడా మాట్లాడాం. దీంట్లో ఎలాంటి రాజకీయం జోక్యం చేసుకోకుండా ఆ విద్యార్థిని సర్టిఫికేట్స్ ఇప్పించాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రేపు సోమవారం పెద్ద ఎత్తున కలెక్టర్ ఆఫీస్ ఎదుట బాధితులతో కలిసి పెద్ద ఎత్తున పోరాటం చేయడానికి ఈ అఖిలపక్ష కమిటీ, రాజకీయ పార్టీలు, విద్యార్థి యువజన సంఘాలుగా చేయబోతున్నామని చెప్పి ఒక హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
దేశవ్యాప్తంగా కానీ, రాష్ట్రంలో కానీ, జిల్లాలో కానీ, నగరంలో కానీ ఎక్కడ చూసినా కానీ ప్రైవేటు కళాశాలలు, ప్రైవేటు స్కూళ్ళన్నీ ఎక్కువగా అగ్రవర్ణాలకు సంబంధించినవే. ఈ అగ్రవర్ణాలకు సంబంధించిన స్కూళ్ళల్లో వాళ్ళు చేసే అవినీతి, అక్రమాలు, దౌర్జన్యాలు వేటికైనా సరే పైన ప్రభుత్వాలు ఉన్నాయి కానీ సహకరించేది మాత్రం వాళ్ళకే. ఒక విద్యార్థిని తాను చదువుకోలేను, నేను వేరే చదువు చదువుకుంటాను, నా సర్టిఫికెట్లు నాకు వాపసు ఇవ్వండి అంటే డబ్బులు డిమాండ్ చేయడమే పెద్ద దుర్మార్గం. అంతేకాకుండా ఆ విషయాలను పోయి మాట్లాడినటువంటి విద్యార్థి సంఘ నాయకులు కానీ లేకపోతే వాళ్ళ బంధువులను కానీ ఈ కళాశాల యాజమాన్యం, ఏం కళాశాలది, ఆ విజయదుర్గ నర్సింగ్ కాలేజ్ నర్సింగ్ది ఆ కళాశాల యాజమాన్యం మాట్లాడడం దుర్మార్గం.
విజయదుర్గ నర్సింగ్.
అంతేకాకుండా వాళ్ళు పోయినప్పుడు వల్గర్ లాంగ్వేజ్, బూతు పదాలతో అసభ్యంగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడి వాళ్ళను అవమానకర రీతిలో మాట్లాడినారు. అంటే ఇది ప్రజాస్వామ్యంలో ప్రజలందరూ ఒకటే అంటారు కానీ ధనవంతుడికైతే ఓ న్యాయం, బీదవాడికైతే ఓ న్యాయం. వాళ్ళు దిక్కులేని వాళ్ళు కాబట్టి వాళ్ళు మాట్లాడినారు అని కంప్లైంట్ ఇచ్చినా కానీ ఇప్పటి వరకు ఎటువంటి చర్య లేదు, కేసు ఎఫ్ఐఆర్ చేయలే. దీనిపైన ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, ఇతర సంఘాలన్నీ కలిపి ఆందోళన చేస్తే అప్పుడు ఒకరవ కదిలే అవకాశం ఉంది. అందుకని రేపు కళాశాల యాజమాన్యం ఇప్పటికే జిల్లా విద్యాశాఖాధికారి కానీ లేకపోతే ఇతరులు కానీ జిల్లా అధికారులు కానీ కదలాల్సిన పరిస్థితి ఉంది. ఇట్లాంటి పరిస్థితి నుంచి సొసైటీ ఏమైపోతే మాకేమి, ఎవరేమైపోతే మాకేమి అనే రకంగా పోలీసులు కానీ అధికారులు కానీ ఉన్నారు. ఈ వైఖరిని వెంటనే విడనాడాలా. ఆ అమ్మాయికి సర్టిఫికేట్లు వెంటనే ఇచ్చి నష్టపరిహారం కూడా ఆ అమ్మాయికి ఇప్పించాలా ప్రభుత్వ అధికారులు అని చెప్పి కాంగ్రెస్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
మీరు మాట్లాడినా?
అందరికీ జై భీములు. ఈ రోజున విద్యార్థిని బత్తల సరస్వతి మరి విద్య పట్ల ఆమెకుండేటువంటి ఉత్సాహంతో మరి ఆ క్రమంలో పేద బీసీ సామాజిక వర్గానికి చెందిన ఈ అమ్మాయి మరి ఆ కాలేజీలో చేరటం, ఆ కాలేజీ చేరిన తర్వాత మరి తండ్రి లేనటువంటి ఈమెకి చదువుకోవటానికి సరైన ఇన్కమ్ లేదు కాబట్టి మరి నేను ఇక్కడ మీకు ఫీజులు కట్టే పరిస్థితుల్లో లేను కాబట్టి నా సర్టిఫికెట్ నాకు వెనక్కి ఇచ్చేస్తే నేను వెళ్ళి ఏదో డిగ్రీలో చేరతానని చెప్పేసి కోరటము, మరి కేవలము సంపాదనే, అక్రమ సంపాదనే పరమాధీనంగా ఈరోజు విద్యా సంస్థలు ప్రవర్తిస్తున్న తీరుకి మరి కాలేజీ నిదర్శనమని, మరి రాష్ట్ర ప్రభుత్వాలు మరి రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగానికి సంబంధించిన కూడా ఈరోజు మరి ప్రాథమిక హక్కుల్లో భాగంగా విద్యా హక్కు కూడా, ఈ విద్యా హక్కుని ఎంత మాత్రము ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు మరి రక్షణ కల్పిస్తున్నాయనేటువంటిది గమనించాలా. మరి ఈ క్రమంలో మరి రాష్ట్ర ముఖ్యమంత్రి పాలకులు కూడా దీని విషయంలో సిగ్గుపడాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. ఈ క్రమంలో విద్యా హక్కులు పరిరక్షించే క్రమంలో మరి ఈ అమ్మాయి ఒక్కటే ఉదాహరణ. మరి ఇక్కడ చెందినటువంటి వైఫల్యానికి మరి వాళ్ళ రికార్డు కూడా మనకి వినిపించారు. ఆ అమ్మాయిని మరి ఆ పాఠశాల అధ్యక్షుడు అగ్రకుల దురహంకారంతో చాలా నీచంగా మాట్లాడటము చాలా బాధాకరమైనటువంటి విషయము. మరి దీనిపైన కలెక్టర్ గారు, మరి అలాగే విద్యాశాఖకు సంబంధించినటువంటి వారు, పోలీసు యంత్రాంగము ఆ అమ్మాయికి సంబంధించి మరి ఆమె పైన ఎవరైతే నిందించారో నిందించిన అనరాని మాటలు వినటానికి కూడా మరి భయంకరంగా ఉండేటువంటి మాటలు దూషించినటువంటి వారిపైన మరి ఫోక్సో కేసు ఒకటి మరి వాళ్ళపైన పెట్టి, మరి అలాగే విద్యా హక్కుల వైలేషన్కి సంబంధించి ప్రవర్తించిన తీరుపైన మరి ఇది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. కాబట్టి ఆ కాలేజీకి సంబంధించినటువంటి అఫిలియేషన్ కూడా ఏ యూనివర్సిటీ నుంచి అయితే దాని అఫిలియేషన్ పొందారో మరి వాళ్ళు కూడా దాన్ని రద్దుపరచుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఆ యూనివర్సిటీ స్థాయి వాళ్ళ దృష్టికి తీసుకొస్తున్నాము. కాబట్టి ఇటువంటి పునరావృతం కాకూడదని మరి వెంటనే పోలీస్ డిపార్ట్మెంటు మరి ఈమె పైన ఆమెను తోలనాడినందుకు, ఆమెను అవమానించినందుకు మరి ఆ సెక్షన్ కేసు విధించి వాళ్ళకు చట్టపరమైన చర్యలు తీసుకోవాలని Rayalaseema SC ST human rights welfare forum demand చేస్తుంది. లేని పక్షంలో మరి ఈ విషయాన్ని మన సోదరుడు చెప్పినట్టు కలెక్టరేట్ కార్యాలయం ముందు మరి తీవ్ర స్థాయిలో మరి ఆందోళన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాల్సి వస్తుందనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాం. జై భీమ్.
పోక్సో యాక్ట్ అంటే అమ్మాయి.